Model model super model. చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఈ చోట అక్కడ వచ్చినప్పుడు వేసుకున్నా బాగుంది.
మన పక్కవాడు కాస్త డిఫరెంట్గా ఉంటే అబ్బో వీడికి కొంచెం స్టైల్ ఎక్కువైందిరో ఈరోజు అంటాం. అంటే మనం పక్కవాడికి తగ్గట్టు బ్రతకాలి తప్ప మనకు నచ్చినట్టుగా బ్రతకడానికి అవకాశం లేదు.
అంతేగా అంతేగా.
అలా బ్రతకడం చాలా కష్టమైన పని కూడా. కానీ ఓ వ్యక్తి మాత్రం చాలా గమ్మత్తుగా ఉన్నాడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మేము ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళిన ప్రతిసారి కూడా అతను చూస్తున్నాం, కానీ ప్రత్యేకంగా అతని గురించి మాట్లాడదాం అనుకున్న చేసిన ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యేవి. కానీ ఈసారి మాత్రం ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం చేసాం. ఆయన వేషధారణ, ఇంటి దగ్గర నుంచి బయటకు వస్తున్నప్పుడు ఆయన బైకు, ఆయన వ్యవహార శైలి చూస్తే ఇలాంటి గమ్మత్తైన వ్యక్తి ఏజెన్సీలో ఉన్నాడని మనకు అనిపిస్తుంది నిజంగా.
నిన్ను హీరో అంటే ఎలా నమ్మేవరా? కళ్ళ కింద క్యారీ బ్యాగ్లు వేసుకుని.
ఆయన నాగార్జున ఫ్యాన్, నాగార్జున అభిమానిగా ఉంటూ ఆయన పాటలు వేసుకొని రోడ్డు మీద వెళ్తూ ఉంటే రోడ్డు మీద వస్తున్న ప్రతి ఒక్కరూ ఆయన గురించి ప్రత్యేకంగా చూడటం ప్రత్యేక ఆకర్షణగా ఉంటాడు. ఈయన పేరు Marri Apparao. గిరిజన ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం చింతపల్లి మండలంలోని లబ్బర్గొందు గ్రామం అయింది. ఆయన ఇంటి దగ్గర ఎలా ఉంటారో చూద్దాం, వాళ్ళ ఊర్లో వాళ్ళు ఈయన ఏమనుకుంటారో తెలుసుకుందాం అనే ప్రయత్నంతో ఆయన వెంటపడి వెళ్ళాం. రండి apparao గారు, ఇదేనా మీ ఇల్లు?
ఇదే సార్ మా ఇల్లు, మా ఇల్లు పాత ఇల్లు,
చాలా చిన్న ఇల్లు, పూరిల్లు.
చిన్నదే.
అంటే ఇక్కడ పూరిల్లు లెక్క.
పూరి ఇల్లే ఇది.
ఇక్కడ మీ ఎవరుంటారు? మీ మీ ఆవిడ కోడలు గారు ఉంటారా?
కోడలు కోడలు ఉంటుంది ఇక్కడ. మేము కింద పాకకుంటాము.
కింద పాకదారు ఉన్నారా?
వంట ఒక దగ్గర వంట ఒక చోట పాడుకోవడం, మేము కింద పాకకు.
వంట అంతా ఒక చోటే.
ఇది చాలా దాని కిందకి. ఇంకా ఇది ఇల్లు తేరావడం లేదు.
ఇది ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఇదా ఇది హౌసింగ్ ఇల్లు. ఇంకా బిల్లులు మారడమే లేదు బాబు. ఇంకా డాబి పోస్తే ఇంకా బిల్లు మారడం లేదు, రావడం లేదు, మారడం లేదు.
ఇంకా బిల్ రాలేదా? ఇంతకీ మీకు అసలు విషయం చెప్పలేదు. ఎక్కడో ఒక సంతకు వెళ్ళడం కోసం ఈ వేషధారణలో బయటకు వచ్చారు. అప్పుడు మాకు దొరికారు. గారికి ఉన్న గొప్ప అలవాటు ఏంటంటే ఏ సినిమా వస్తే ఆ సినిమా ట్రెండ్కి తగ్గట్టుగా ఈయన trendy man అయిపోతూ ఉంటారు. ఆ సినిమాలో ఏ డ్రెస్ ఉంటే ఆ డ్రెస్కి తగ్గట్టు ఈయనే కాస్ట్యూమ్ డిజైనర్, ఈయనే మేకప్ మ్యాన్, ఈయనే ఈయనే అన్నీ డిజైన్ చేసుకొని తయారు చేసుకుంటారు ఆయన వేసుకునే బట్టలన్నీ కూడా.
ఆగండి ఆగండి, ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం ఉంది. వాళ్ళ నాన్న గురించి వాళ్ళ అబ్బాయే చెప్పలేదు అంటే apparao కొడుకే ఆయన గురించి ఏదైనా మాట్లాడమంటే చూడండి ఎలా సిగ్గుపడుతున్నాడో, అసలు చెప్పడం లేదు. apparao గ్రామస్తులందరినీ కూడా ఊరికే ఆయన ప్ర ఆయన ఇలా ఉంటున్నారు కదా, మీరు ఏమనుకుంటున్నారు అడిగినప్పుడు ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందించారు. పిల్లలైతే గొప్ప ఆనందంగా ఫీల్ అయ్యారు. ఒక ఆవిడైతే పూర్తిగా ఆయనకి హీరో అని చెప్పింది.
హీరో కదా, హీరో కదా, హీరోగా చూస్తాము మా ఊరు వాళ్ళు.
Over action, over action. నిన్ను హీరో అంటే ఎలా నమ్మేవరా, కళ్ళ కింద క్యారీ బ్యాగ్లు వేసుకుని? నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి.
మీరేమవుతారు ఆయనకి?
జస్ట్ అలా కోళ్ళు అవుతున్నాం.
సరదాగా ఉంటారు కదా, చీరలు ఏమో మనకి ప్యాంట్ లాగా తయారు చేసి ఓ డిఫరెంట్గా వేసి క్యాప్ ఏమో పెట్టుకొని వెళ్తున్నారు కదా, సో ఏమనుకుంటుంటారు మీరు?
ఏమనుకుంటాము, హీరో అంటాము.
హీరోనా?
అది హీరో కదా.
ఎందుకని హీరో అనుకుంటున్నారు?
ఆ డ్రెస్ మెయింటైన్ ఎక్కువ,
డ్రెస్ మెయింటెనెన్స్ ఎక్కువ.
ఒక సంవత్సరం అక్కడ వంగసార కాపీ అలా కాపీ వంగసార ఫోటో సినిమా తీసాడు కదా ఒక సంవత్సరం. అటు నవ్వేశాడట, తుపాయి పట్టించితే నవ్వేసాడట. నవ్వేస్తే నువ్వు తీయలేవు సినిమా అనేసి తీసేశారట తుపాయి కూడా.
ఇంతకు ముందు ఏం ఫిలిం తీసారా?
తీసాడు అక్కడ వంగసారలో.
అదే మీ ఊరోళ్ళంతా కూడా ఈయన్ని హీరోగా చూస్తారు.
హీరోగా చూస్తాము మా ఊరు వాళ్ళు.
ఏమంటారమ్మా ఏమంటారమ్మా నువ్వేమనుకుంటా? మీ తాతయ్యనా? మీ తాతయ్యనా?
ఇది మా తాతయ్య.
వాళ్ళ ఆవిడ apparao వాళ్ళ ఆవిడ కూడా ఆయన గురించి మాట్లాడట్లేదు, చాలా సిగ్గుపడిపోయింది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
బయటకు వచ్చినప్పుడు ఈ వేషధారణ ఉంటాడు కదా, మరి ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏం చేస్తుంటారు, ఆయన వేషధారణ ఏంటి అని అడిగినప్పుడు ఆయనకి కాఫీ, నిమ్మ తోట, మామిడి తోట ఉందని ఆయనే చెప్తున్నాడు. ఒక ఐదు ఎకరాల్లో ఉంది. ఆయన వ్యవసాయం పనే ఆధారంగా బతుకుతున్నాడు. కానీ బయటకు వచ్చినప్పుడు మాత్రం చాలా ట్రెండీగా దాన్ని ఆయన ఒక ఎంతో సంతోషంగా, ఇది ఒక స్టైల్, ఆయన స్లాంగ్లో ఎలా చెప్తున్నాడో చూడండి. నిమ్మ తోట ఏమాత్రం ఉందండి? నిమ్మ తోట
నిమ్మ తోటవా? వంద మొక్కలు వేస్తున్నాను.
వంద మొక్కలు అంటే ఎన్ని ఎకరాల్లోని?
ఒక ఎకరానికి వేస్తుందిలే, ఎకరానికి వేస్తుంది నిమ్మ తోట.
ఒక ఎకరాలు వేస్తారా? సరే, ఇదంతా బాగానే ఉంది, కానీ ఈ వేషధారణ అసలు ఇది ఇది ఎక్కడి నుంచి వచ్చింది అసలు మీకు?
ఇదా ఈ టైలా?
ఈ ఈ స్టైల్, ఆ స్టైల్ ఇది, ఆహా,
ఈ టైలే ఎక్కడి నుంచి అంటే hello brother సినిమా చూసి నాగార్జుంది Hello brother cinema, అక్కడ నుంచి టైల్ వదలడలేదు నాగార్జున గెటప్ చూసి.
ఏ cinema? Hello brother. ఇది హలో బ్రదర్లోదా?
ఇది హలో బ్రదర్ కాదులే, మామూలు గెటప్ ఇది. హలో బ్రదర్ డ్రెస్సులు ఉన్నాయి, ఇలా బెగ్ ఉంటుంది. అప్పుడు ఆ సినిమా ఉన్నప్పుడు కుట్టించాను ఆ డ్రెస్సులు అన్నీ.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇదేంటి మహిళలు వేసుకున్న, అంటే లేడీస్ వేసుకున్నటువంటిది, దాన్ని ఏమంటారు?
ఆ డ్రెస్ కానీ మేచి కానీ టైల్ కానీ వేసుకొని
పంజాబీ డ్రెస్ లాగా వేసుకున్నారేంటి?
ఈ టైలీ కానీ వేసుకుంటుంది.
లేడీస్ అది మీద
లేడీస్తో ఎవరితో కానీ నాకు టైల్కి నాకు నప్పింది డ్రెస్ అని వేసుకుంటుంది.
మనకి ఇలాంటి ప్యాంట్లు ఉంటాయి కదా,
ఉన్నాయి అలాంటి డ్రెస్సులు కూడా బొల్లెడు ఉన్నాయి.
అవి వేసుకుంటారా మీరు?
వేసుకుంటాను, ఇవి వేసుకుంటా అవి వేసుకుంటా, ఇటు ఇవి మారుతాను అవి మారుతాను బట్టలు.
ఇవి వేసుకుంటారా? కాఫీ తోటలో ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన వ్యవహార శైలి చూడండి, నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అనుకుంటున్నారా? ఆయన చేయి చూడండి, నన్ను కొట్టేటట్టు ఉన్నాడు.
Fire fights the fire. Fire will be fire. I am fire. I am fire. I am fire.
చూసారుగా, ఏట్రా ఏమడుగుతున్నావు అన్నట్టుగా వింటున్నాడు ఈయన. ఆయన ఇప్పుడు వేసుకున్న పటియాలా ప్యాంటుతో పాటు చీరల్ని ప్యాంటుగా తయారు చేసుకుంటారు. ఆయనే కాస్ట్యూమ్ డిజైనర్గా మారిపోయి చీరల్ని ప్యాంటుగా కుట్టుకుంటారు. దానికి ముప్పై రెండు సేఫ్టీ పిన్స్ ఉపయోగిస్తారట ఆయన.
తను
కాదు, మీరు చీరలన్నీ కలిపి కుట్టుకొని డ్రెస్సులు చేస్తారట.
గంట పడుతుంది ఆ చీరలు కట్టుకోవడానికి. పిన్నిసులు ఉండాలి, మూడు డజన్ పిన్నిసులు ఉంటే పెంటు వాడిని కొంటారు.
మూడు డజన్లు పిన్నిసులా?
మూడు డజన్ పిన్నిసులు ఉంటే షర్టింగ్ అవుతుంది. అలాగ కట్టేసి పిన్నిసులు గుచ్చేస్తే ఎన్ని రోజులు ఉన్నా జారావు.
చీరేనా?
చీరవే డైరెక్ట్ చీరవే పిన్నిసులు ఉంటేనే అలా కుట్టేస్తారు.
చీర ప్యాంట్ లాగా మార్చుకుంటారా?
పిన్నిసులు కనిపించారు పెయింట్ వాడిని కొంటారు. మధ్యలో మానేసి ఉన్నారు.
ఏ ఎందుకు మానేశారు?
ఎందుకంటే టైల్ చూపించారు చీర టైల్ అని మానేస్తుంది మధ్యలో కట్టుకోవడానికి. పెంటులు
అంటే ఎవరైనా ఏమైనా అన్నారా?
లేదు, ఎవడేమన్నా లేదు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారు.
ఎంత ట్రెండీగా కనిపించిన ఈ మనిషి, అంటే బయటకు వస్తే ఇంత ట్రెండీగా ఉంటారు, కానీ ఆయన వ్యవసాయ పని, ఆయన జీవనాధారమైనటువంటి వ్యవసాయ పని చేసుకునేటప్పుడు మాత్రం ఇంకా వెరైటీగా ఉంటారు, నిజమైన రైతుగా మారిపోతారు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఆయన బయటకు వచ్చినప్పుడు నిజంగా ఆయన హిందువు అని ఆయనే చెప్పారు. హిందూ ఎలా ఉండాలో ఆయన మెడలో వేసుకున్న రుద్రాక్షలు చూస్తే మనకు అర్థమవుద్ది. అది కూడా ఒక స్టైలేనట. ఇప్పుడు ఇవి రుద్రాక్షలు ఏంటండి?
ఈ గుడి కాడ కొంటున్నాను, నరసింహ గుడికి అబ్బి సెంటర్ కింద ఉంటుంది భవన్ గుడి, అక్కడ కొంటాను.
ఏ గుడి దగ్గర? భవానీ గుడి దగ్గర కొన్నారా?
ఈ సామాన్లు ఈ సాల్తలు అన్ని గుడి కాడ.
ఇవేంటివి?
సూర్యుడు బిల్ల
ఇది ఎప్పుడు మీ మెడలో ఉంటుందా?
బయటికి వస్తే మేడలో ఉంచుకుంటాను.
ఎప్పుడు?
ఎప్పుడు ఇంటికంతే ఉంచేస్తాను, బీరువా కాడ బీరువాకి దాచేస్తాను.
ఆహా, ఇన్ని రుద్రాక్షలు వేసుకున్నారు మీరు. మీరు శివభక్తులా?
ప్రతి ఆదివారం కొబ్బరికాయ మొక్కుతాను.
శివ.
నేను శివ శివ భక్తుని.
మరి మోడ బోడగొండమ్మ గుడికి వెళ్తామన్నారు.
వెళ్తాను ఆధార అక్కడ ఆధారం బడకొండ గుడికి వెళ్తాను. నేను హిందువును.
మనం ఇంకోటి చూస్తే మరీ వింతగా ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి కూడా ఆయన ఒక్కడే బార్బర్ని మెయింటైన్ చేస్తున్నారట. నాగార్జున హలో బ్రదర్ హెయిర్ స్టైల్నే వాడుతున్నారట.
నాకు ఎందుకు సొంత ఇది వరదాన్ని అక్కడ పుట్టింది, అక్కడ పెరిగింది, అక్కడ విగ్గు వేసుకుంటాను.
ఒరిజినల్ తలేనా? ఆహాహా. ఇదేంటి మీకు సపరేట్గా ఎవరైనా వేస్తున్నారా?
లేదా నేనే దూసుకుంటాను. ఇది నేనే దూసు కట్టింగ్ పాకలపాడు ఆడు కనిపించడం లేదు.
కటింగ్ కటింగ్
ఏమయ్యాడు ఏమయ్యాడు పాకలపాడు సత్యబాబు, అతని పేరు సత్యబాబు, బాగా కట్టింగ్ దింపేవాడు ఆడు సత్య.
సత్యబాబా. ఆహా. మీకే ఎప్పుడు ఆయన చేస్తుండేవారా?
ఆయనే ఇంకా మధ్యన కనిపించడం లేదు బాబు, ఏమైపోయాడు ఏమైపోయాడు అనుకోని ఉన్న మనసులో.
ఇప్పుడు మీకు ఎవరు చేస్తున్నారు మరి?
ఏమో ఇప్పుడు మూడు నెలలు అయ్యాడు కనిపించడం లేదు,
మీకు ఇప్పుడు ఎవరు కటింగ్ చేస్తున్నారు
చేయించడం లేదు. అతను చేసినప్పటి నుంచి
మరి? మరి పెరుగుతుంది కదా ఇది ఇలా.
పెరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో మరలా పెరుగుతుంది.
ఒకసారి మీరు ఇట్లా తిరగండి, వెనక్కి తిరగండి. ఓకే, హలో బ్రదర్ స్టైల్ ఇది.
నాగార్జునది
మీకు ఒక విషయం తెలుసా? ఆయన రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఆటోగ్రాఫ్ ఇవ్వడానికి ప్రత్యేకంగా బ్యాగ్లో పెన్ కూడా వేసుకున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన ఆల్బమ్ తడిసిపోకుండా ప్రత్యేకంగా తయారు చేసిన పెట్లో పెట్టారు. చూడండి ఒకసారి. ఎవరైనా అడుగుతాను రోడ్డు ఆటోగ్రాఫ్.
ఎవర సంతకం చేయ బాబు అని సంతకం చేస్తాను అంతే.
ఓ పెన్ను,
అది పెన్ను
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
చక్కగా ప్యాకింగ్ చేసి తిప్పుతున్నాను. ఇవి చక్కగా తిప్పుతాను.
అబ్బా అస్సలు తడవకుండా చేశారుగా
ఏదో పెట్టి ఒకటి చేస్తే చేస్తాను.
పెట్టి. దీనికోసం ప్రత్యేకంగా పెట్టి పెట్టారు.
అచ్చగా పెట్టబడింది అసలు. ఇప్పుడు ఒక మూడు వందల గ్రాములు దాటేసింది. చిరిగిపోతుంది మళ్ళీ కొనాలి ఆల్బమ్మకు.
ఏంటి ఈ స్టైల్ ఏంటి?
అదా అదేలే ఆ డ్రెస్ ఇది.
ఇదే ఇది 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 అమ్మ, ఈ డ్రెస్సులు కూడా ఉన్నాయా?
అవునా, ఈ డ్రెస్ ఉందా? ఈ డ్రెస్సులు కూడా ఉన్నాయి, మొత్తం పాడైపోతుంది. మళ్ళీ ఆల్బమ్ పెద్దది కొన్నాను.
ప్యాంట్లు కూడా ఉన్నాయి.
పేంట్లు కూడా ఉన్నాయి. అలా సినిమా కుట్టించటి అప్పుడు కుట్టించింది ఆ సినిమాలో.
తినెవరు?
మా ఫ్యామిలీ ఇది, మా ఆవిడ.
మీ ఆవిడ?
మా ఆవిడతో తీయదని బయట పడుతున్నా ఎందుకులే, అది ఒక తగలరు బయట పడుతున్నా వద్దు కొట్టున్నప్పుడు.
ఇవన్నీ చీరలతో చేసినవేనా?
ఇవి ఇవి చీరలే, ఇవి ఇవి కొంత చీరలే చీరలే.
మీకు ఎప్పుడైనా సరే షార్ట్ ఫిలింలో యాక్ట్ చేయాలనిపిస్తే మమ్మల్ని సంప్రదించండి.
లేదు ఇస్తాను షార్ట్ ఫిల్మ్.
ప్రేక్షక అభిమానులు కూడా ఒక ముఖ్య గమనిక, apparao గారు షార్ట్ ఫిలింలో చేయాలని ఆసక్తి ఉంది, ఎవరైనా సరే సంప్రదించాలనుకుంటే మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
ఇదో సార్ నా నంబర్ ఇది ఇది
ఏ నెంబర్? Eight three eight double three two nine five double seven zero two. ఎక్కడ ఎవరైనా నటించమని నటిస్తారుగా షార్ట్ ఫిలింలో?
నట్టు ఇదన్నా నాకు మంచి పేరే కావాలేమో. ఎందుకు నేను పనికి రాని పనికి వెళ్ళి ఉంటే వెళ్ళాను, తప్పుడు చెయ్యి ఉంటే చెయ్యను.
ఓకే,
నాకు పేరే రావాలి లబ్బర్గొంది Marri Apparao అని.
Labbarugondu Marri Apparao.
Labbarugondu Marri Apparao, Peddabadda panchayat, Chinthapalli మండలం, అల్లూరు జిల్లా.
Okay okay right, thank you thank you Apparao.
Thanks